తెలంగాణ వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. 9 రోజులు మహిళలు, చిన్నారులు అంతా కలిసి బతుకమ్మ పండుగను ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే ఈ పండుగ ఇప్పుడు దేశ విదేశాల్లోనూ ఎంతో పేరుగాంచింది. ఈ 9 రోజుల పాటు మహిళలు రోజుకో విధమైన బతుకమ్మను పేర్చి పండుగ సంబరాలు జరుపుకుంటారు. ఎంగిలిపూల బతుకమ్మతో మొదలై సద్దుల బతుకమ్మతో సంబరాలు ముగుస్తాయి. అలిగిన బతుకమ్మ ఒక్కరోజు మినహా మిగతా 8 రోజులు వైవిధ్యమైన నైవేద్యాలు అమ్మవారికి సమర్పిస్తారు. తీరొక్క పూలను అందంగా స్థూపం, శంఖం, గోపురం ఆకారంతో పేరుస్తారు. 9 రోజుల బతుకమ్మ పండుగలో మొదటి రోజు ఎంగిలి పువ్వు బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానే బియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ, ఏడో రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ జరుపుకుంటారు. ప్రతి ఏటా భాద్రపద అమావాస్య రోజున తెలంగాణలో పెత్తర అమావాస్యగా పిలుచుకునే రోజున ఎంగిలిపూల బతుకమ్మతో సంబరాలు ప్రారంభమవుతాయి. వేడుకలకు ఒకరోజు ముందే బతుకమ్మ కోసం ఆడపడుచులు పొలాలు, చెట్లు, గట్టులు తిరిగి కనిపించిన అందమైన రంగురంగుల పూలన్నీ కోసి తెచ్చి నీళ్లలో వేస్తారు. మరుసటి రోజు అంటే మహాలయ అమావాస్య రోజున తమలపాకుపై పసుపుతో చేసిన గౌరమ్మను ఉంచి దాని చుట్టూ రంగురంగుల పూలను పేర్చి బతుకమ్మను తయారు చేస్తారు. ఒకరోజు ముందు తెచ్చిన పూలతో చేసే బతుకమ్మ కావటంతో దీనిని ఎంగిలిపూల బతుకమ్మగా పిలుస్తారు. ఇక ఈ రోజు గౌరీదేవికి సమర్పించే నైవేద్యం ప్రత్యేకంగా తయారు చేస్తారు. నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు. 9 రోజులు అమ్మవారికి సమర్పించే నైవేద్యాలకు అనుగుణంగా బతుకమ్మ పేర్లు కూడా ఉంటాయి. సద్దుల బతుకమ్మ చివరి రోజు పొయ్యిరా బతుకమ్మ అంటూ వాటిని సరస్సు లేదా నీటిలో వదిలి ఆడవాళ్లు అమ్మవారికి నమస్కారం చేసుకుంటారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బతుకమ్మ పండుగకు ప్రాధాన్యం మరింతగా పెరిగిపోయింది. ప్రస్తుతం విదేశాల్లో కూడా బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. తెలంగాణ ప్రజల పండుగ బతుకమ్మ సంబరాలను అందరూ ఆనందంగా జరుపుకుందాం. మన సంస్కృతి సంప్రదాయాలను మన భావి తరాలకు భద్రంగా అందిద్దాం. Bureau report, Doordarshan news.